హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు జిల్లెడగాయలు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకుంటారు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా?
ముందుగా మనం జిల్లెడగాయల కోసం రేషన్ బియ్యాన్ని అయితే ఒక పూటంతా నానబెట్టుకుని మరాడించుకున్న తర్వాత దాన్ని డ్రై చేయండి, నీడలో ఆరపెట్టేసుకోండి. లేదు అంటే ఎక్కువ రోజులు స్టోర్ అవ్వదు, చెమ్మ ఉండటం వల్ల మనకి కొంచెం ఫంగస్లా పట్టేస్తుంది. సో ఆరేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది, టేస్ట్ కూడా ఏం మారదు, చాలా బాగుంటుంది. తడి బియ్యం పిండి అయితే, అది రేషన్ బియ్యం పిండి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఓకేనా? సో నెక్స్ట్ ఇప్పుడు
ఒక బౌల్లో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా salt and one tablespoon oil అనేది వేసుకొని బాగా మరగడానికి రానివ్వాలండి. అది బాగా మరిగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్కి ఏ గ్లాస్ అయితే మనం తీసుకున్నామో ఆ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ పిండి అనేది వేసుకొని మొత్తాన్ని యూనిఫామ్గా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. మొత్తం యూనిఫామ్గా మిక్స్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని వదిలేసుకోండి. కొంచెం పొడి పొడిగా వస్తుంది. సో అలా వచ్చిన తర్వాత దాన్ని చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు మనం బా స్టఫింగ్ కోసం ఏ గ్లాస్తో అయితే మనం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ పిండికి ఒక గ్లాస్ నువ్వులు అయితే సరిపోతుందండి. ఒక గ్లాస్ నువ్వులు అనేది లో ఫ్లేమ్లో పెట్టి బాగా gold colour, light gold colour వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోండి. బాగా సిమ్లో పెట్టి రోస్ట్ చేసుకోండి. అప్పుడు మనకి లోపల కూడా బాగా వేగి ఫ్లేవర్ బాగుంటుంది. సో నెక్స్ట్ ఒక గ్లాస్ నువ్వులకి ముప్పావు గ్లాస్ పంచదార అనేది వేసుకొని యూనిఫామ్గా మిక్స్ చేయండి మొత్తం. సో యూనిఫామ్గా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే నువ్వులు పంచదార బాగా మిక్స్ అయ్యి పౌడర్ కూడా మొత్తం పంచ తీయగా ఉంటుంది. లేదు అంటే ఒక దగ్గర చప్పగా ఒక దగ్గర తీయగా ఉంటుంది. సో ముందే మనం రెండింటిని మిక్స్ చేసుకోండి బాండిలోనే. సో నెక్స్ట్ మిక్సీ కొట్టేసుకోండి. కొంచెం బరకగా పట్టుకుంటే మాత్రం మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా చల్లార్చుకున్న పిండి ఉంటుంది కదండి, దాన్ని బాగా మెదాయించుకో అరచేత్తో మనం అంటే పొడి పొడిగా ఉండే పిండి కూడా యూనిఫామ్గా ఒక బాల్ లాగా అయిపోవాలి. మనం ఎంత బాగా మెదాయించుకుంటే అంత పల్చగా అనేది కుడక అనేది వస్తుంది. సో మెదాయించుకున్నప్పుడు మనం చేతికి అంటుకోకుండా లైట్గా ఆయిల్ అండ్ అలాగే బాగా డ్రైగా ఉంటే కొంచెం చపాతీ పిండి టైప్లోకి రావడానికి లైట్గా వాటర్ కూడా వేసుకోవచ్చు. సో వాటర్ వేసుకొని యూనిఫామ్గా మిక్స్ చేసుకొని బాగా మెదాయించుకోండి. సో నెక్స్ట్ మెదాయించుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా వాటిని చేసేసుకోండి. మనం మెదాయించుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ బాల్ చేసుకున్నప్పుడు కూడా మనం వీటిని స్మాష్ చేస్తూ ఉండాలండి, అప్పుడు మనకి బాగా వస్తుంది. సో మనం ఎందులో అయితే మనం పెట్టాలి అనుకుంటున్నామో అది ఒక ప్లేట్లోనే దానికి ఆయిల్ని గ్రీస్ చేయండి. ఆయిల్ గ్రీస్ చేయడం వల్ల ఏంటి అంటే ఈ జిల్లెడకాయలు అనేవి ప్లేట్కి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి మనకి, విరగకుండా కూడా. సో నెక్స్ట్ కుడక ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకుని దాన్ని ఒకసారి మెదాయించుకున్న తర్వాత లైట్గా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా కుడక అనేది చేసుకోండి. కొంచెం జాగ్రత్తగా చేయండి ఫస్ట్ టైం చేసేటోళ్ళు, ఎందుకంటే పల్చగా చేయ ఎంత బాగా మెదాయించుకుంటే మనకి అంత ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, పల్చగా కూడా అవుతుంది. నెక్స్ట్ అందులో కుడక అనేది ఫామ్ చేసుకున్న తర్వాత స్టఫింగ్ అనేది మనం వేసుకోవాలండి. అందులో కొంచెం ఎక్కువ స్టఫింగ్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. సో నెక్స్ట్ వాటిని కజ్జికాయలు చుట్టినట్టు చుట్టేసుకోండి. అలా ఒక ప్లేట్కి సరిపడా చుట్టేసుకొని మనం ఉడకడానికి పెట్టేసుకోండి. అది ఎలా పెట్టుకోవాలో నేను మీకు ఇప్పుడు ఆ సెటప్ కూడా చూపిస్తాను, చూసేయండి. సో దానికోసం ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో కొంచెం వాటర్ అనేది పెట్టుకొని కింద స్టాండ్ కానీ ఏమైనా ఉంటే పెట్టుకోండి. లేదు అంటే ఇలా బౌల్లో కొంచెం మునగకుండా వాటర్ అనేది వేసుకొని పెట్టుకొని మనం ఆ తయారు చేసుకున్న ప్లేట్ అనేది పెట్టేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కలర్ చేంజ్ అయ్యి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా పైన కొంచెం వాటర్ అనేది ఫామ్ అవుతుంది. సో అప్పుడు వెంటనే తీసేసుకొని లైట్గా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జిల్లెడకాయలు అనేది రెడీ అయిపోతాయి. మీకు మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.